హాయ్ అండి అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ హడావిడి ఏంటా అనుకుంటున్నారా? మా బాబుదైతే పుట్టినరోజు, ఫస్ట్ పుట్టినరోజు. చేయలేనేమో అసలు చేయమేమో అనుకున్నాము. ఎందుకంటే మా ఆయనకి యాక్సిడెంట్ అవ్వడం, ఇంటికాడే ఉండేవారు, పనికి వెళ్ళేవారు కాదు. కానీ మేము అనుకున్న దానికన్నా ఇంకా గ్రాండ్గా జరిగింది. నిజంగా దేవుని కృప మా మీద ఉంది. దేవుని కృపను బట్టి మేము ఇంత ఇలా చేసాము. మిమ్మల్ని కూడా పిలుద్దాం అనుకున్నాను, కానీ ఇక మీరు చూసుడే కానీ ఇంకా లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయట్లేదు కదా, అందు గురించి ఇంకా ఎవరిని పిలవలేదు. ముఖ్యంగా మా ఫ్యామిలీ రావడం అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే మా ఊరు చాలా దూరం అయినా కానీ అందరూ వచ్చారు, నేను చెప్పిన వాళ్ళు. ఇంకా చుట్టాలతోటి ఇంకా ఇల్లంతా హడావిడి హడావిడి. ఆ రెండు రోజులు ఇంకా మామూలు హడావిడి కాదు, అందరూ వెళ్ళిపోయారు, ఏమీ లేనట్టుంది మళ్ళీని. ఇది ఒక నిజంగా మర్చిపోలేని జ్ఞాపకంగా ఉండిపోద్ది నాకైతే. ఇక్కడ మా అమ్మ, మా అక్క, ఇంకా చాలామంది ఇంటి పక్కలు గట్టా అందరూ హెల్ప్ చేయడానికి వచ్చారండి. మీరు కూడా నాకు హెల్ప్ చేయొచ్చు. ఎలా అంటే నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అదే మీరు నాకు చేసే పెద్ద హెల్ప్. ఇంకా మా బాబుకైతే గిఫ్ట్ కూడా బాగానే వచ్చినాయి. ఇంకా అవి కూడా ఒక వీడియోలో చూపిస్తాను. మొత్తం ఒకటే వీడియో అయితే పెద్దగా టైం ఎక్కువైపోద్ది కదా, సరిగ్గా చూడరు ఎక్కువగా అనేసి.